బ్రో, ఈ ఫైల్ ఒకసారి చెక్ చేసి సైన్ చేసి పంపించు.
సర్లేరా, తర్వాత చేస్తాను.
ఏంట్రా, ఏంటి అలా ఉన్నావు?
ఏం లేదురా, చిన్న ప్రాబ్లం వచ్చింది.
ఏం ప్రాబ్లం?
మా ఆవిడ ఎప్పుడు చూసినా 24 అవర్స్ ఫోను ఫోను ఫోన్లోనే ఉంటోందిరా. ఎవరితోనో రిలేషన్లో ఉందేమోనని నాకెందుకో డౌట్గా ఉందిరా.
అంటే నీ భార్యని అనుమానిస్తున్నావా?
అవునరా, తను ఎవరితోనో అఫైర్ పెట్టుకుందని డౌట్గా ఉందిరా. చెక్ చేద్దామంటే ఎలా చేయాలో అర్థం కావట్లేదురా. ఏమైనా సొల్యూషన్ ఉందా?
రేయ్, నాకు ఒక ఐడియా వచ్చింది. నువ్వు ఓకే అంటే అది చేద్దాం.
చెప్పరా.
ఏం లేదురా, నేను ఇప్పుడు ఒక అన్నోన్ నెంబర్ నుంచి తనకు కాల్ చేస్తా. కాల్ చేసి మాట్లాడతా. తను నా మాటలకి ఇంప్రెస్ అయ్యి నా మీద ఇంట్రెస్ట్ చూపించిందనుకో, నువ్వు అన్నట్టుగా నీ భార్య ఎవరితో అయినా ఈజీగా కనెక్ట్ అయిపోతుందని అర్థం. ఒకవేళ అలా కాకుండా కోప్పడిందనుకో, నీకు నీ భార్య మీద ఉన్న ఒపీనియన్ తప్పురా, అంతే. మరి మనం ట్రై చేద్దాం ఒకసారి అట్లా.
ఓకేరా.
సరే, నీ వైఫ్ నెంబర్ చెప్పు.
హలో, ఎవరు?
హలో లక్ష్మి, నేను హనుమంత్ని, నీ కాలేజ్ మేట్ని.
నేను లక్ష్మిని కాదండి, రాంగ్ నంబర్ అనుకుంటా.
హలో, కట్ చేస్తున్నారా? ఉండు, నేను మళ్ళీ కాల్ చేస్తా.
హలో, నేను లక్ష్మిని కాదండి, రాంగ్ నంబర్ అని చెప్తున్నాను కదా.
హలో లక్ష్మి. హలో హలో, ఒక నిమిషం అండి. మీరు లక్ష్మి కాకపోయినా పర్వాలేదు. నేను మీకు విషయం చెప్పాలండి.
ఏంటో చెప్పండి.
మీ వాయిస్ చాలా బాగుందండి. ఒక్కసారి వింటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తోంది. అదే అందుకనే కాల్ చేశాను.
హలో, ఏం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడుతున్న పద్ధతి ఏమీ బాలేదు. నాకు మళ్ళీ ఫోన్ చేయకండి.
Hello madam. రేయ్, కట్ చేసిందిరా. ఉండు, మళ్ళీ కాల్ చేస్తాను.
ఏంటి వీడు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నాడు? హలో, నేను లక్ష్మిని కాదని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ కాల్ ఎందుకు చేస్తున్నారు?
హలో మేడం.
ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? అసలు ఏం కావాలి నీకు?
ఏమండి, నాకు మీరు, మీ వాయిస్ చాలా నచ్చిందండి. మీరు ఓకే అంటే నేను రోజు మీతో ఫోన్లో మాట్లాడాలనుకుంటున్నాను. మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను. మీతో ఫోన్ మాట్లాడడం మీకు ఓకేనా?
ఓ అవునా, నేను వేరే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు నాకన్నా బాగా మాట్లాడతారు.
నాకు వేరే ఎవరి నెంబరు వద్దండి, నేను మీతోనే మాట్లాడతాను.
ఆ నెంబరు మా ఏరియా ఎస్ఐ గారిదిలేండి. మీకు కావాలంటే అక్కడికి ఫోన్ చేయండి. కావాలంటే అప్పుడప్పుడు పిలిచి మిమ్మల్ని బాగా కుమ్ముతారులేండి.
అదేంటండి అలా మాట్లాడతారేంటి?
చూడండి, ఇంకొకసారి మీ నుంచి డిస్టర్బెన్స్ కాల్ వచ్చిందంటే మీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను.
అయ్యయ్యో.
ఏంట్రా నా భార్య ఏమని చెప్పింది చెప్పరా?
రే, నీ భార్య చాలా స్ట్రిక్ట్ రా.
అవునా?
నువ్వు అనుకుంటున్నట్టుగా తనంత ఈజీగా ఎవరితోనూ కనెక్ట్ అవ్వదు. అన్నోన్ నెంబర్స్ కాల్స్ వస్తే తనేమీ వాళ్ళతో కనెక్ట్ అయిపోదురా. ఎవరితోనూ ఫ్రెండ్షిప్ కూడా చేయదు. సో నువ్వు తన మీద ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు. ముఖ్యంగా ఇలాంటి వైఫ్ని ఖచ్చితంగా నమ్మాలరా బాబు.
ఆహా.
అర్థమవుతుందా? ఆ ఫైల్ ఏంటో త్వరగా చూడు, మేనేజర్ ఎక్కేస్తున్నాడు.
సరేరా, బాయ్.
బాయ్.